అందరికీ నమస్కారం మిత్రులారా. ఇమ్యూనిటీ పెరగాలంటే ఏం చేయాలి అనే దానికి ఇంకొక కీలకమైనటువంటి పదార్థం మెగ్నీషియం. మెగ్నీషియం మనకు కావాలి. మెగ్నీషియం వినే ఉంటాం కానీ పెద్ద దాని గురించి పెద్ద ఆలోచించి ఉండం ఎప్పుడు కూడా మనం. చిన్నదే మూలకం, అది చాలా తక్కువే ఉంటుంది. కావాల్సినటువంటి క్వాంటిటీ డైలీ తీసుకునేది చాలా తక్కువ. కానీ దాని లోపం వచ్చిందంటే మాత్రం దానికి చాలా ఉంటాయి లక్షణాలు. అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండడం ఒకటి, మజిల్ ఏక్స్ రావడం ఒకటి, నిద్ర పట్టకపోవడం ఒకటి, ప్లస్ బాడీలో స్వెల్లింగ్స్ రావడం ఒకటి, టేస్ట్ తెలియకపోవడం, ఇవన్నీ రకరకాలు ఉంటాయి. అసలు ఆ మెగ్నీషియం డెఫిషియన్సీ ఉండడం వల్లే మనకు ఇప్పుడు అయినప్పుడు కొంతమంది నాకు టేస్ట్ పోయింది, స్మెల్ పోయింది అని చెప్పడం మీరు వినే ఉంటారు, విన్నారు కదా. అలాగే కొంతమంది నాకు కాన్స్టిపేషన్ వచ్చిందని కూడా చెప్పి, మోషన్స్ అవుతున్నాయని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు, బాడీ పెయిన్స్ వస్తున్నాయి, బాడీ ఏక్స్ వస్తున్నాయని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. బట్ ఆ వచ్చినటువంటిది ప్యూర్లీ మన బాడీలో మెగ్నీషియం డెఫిషియన్సీ ఉండడం వల్ల కావచ్చు కదా. మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంటే కనిపిస్తుంటాయి. ఆ టైంలో మన దురదృష్టం కొద్దీ ఆ పర్టికులర్ టైంకి మెగ్నీషియం డెఫిషియన్సీ వచ్చిందేమో. మెగ్నీషియం డెఫిషియన్సీ రావడం వల్ల మన బాడీలో ఆ సిమ్టమ్స్ కనిపించాయేమో ఏమో. అప్పుడు మెగ్నీషియం ఎవరు చెక్ చేయలేదు కదా. లంగ్స్ తీశారు, లంగ్స్ తీయగానే దాంట్లో ఏదో కొంచెం ఇన్ఫెక్షన్ లాగా కనిపించింది, కొరాట్స్ అని చెప్పి చెప్పారు. రెగ్యులర్గా ఇప్పుడు చూసినా కానీ లంగ్స్ ఇన్ఫెక్ట్ అయ్యి ఉంటాయి. సిటీలో బాగా పొల్యూషన్ ఎక్కువ ఉన్న ప్లేసుల్లో తిరుగుతూ ఉన్నప్పుడు మనకు లంగ్స్ కొద్దో గొప్ప ఇన్ఫెక్షన్ అయి ఉంటాయి పొల్యూషన్ వల్ల. అది దానికి ఎందుకు కావాలి? కాబట్టి ఖచ్చితంగా లంగ్స్ ఇన్ఫెక్షన్ కాగానే అది ఖచ్చితంగా అది వచ్చిందని చెప్పడానికి లేదు. చాలా సిచ్యుయేషన్స్ అండి, ఇదంతా కన్ఫ్యూజన్. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ సిచ్యుయేషన్లో పర్టికులర్గా ఫీవర్ రాని వాళ్ళు, అలాగే ఎటువంటి కాఫ్ కోల్డ్ లేకుండా జస్ట్ లైట్ బాడీ ఏక్స్ ఉండి నీరసంగా అనిపించిన వాళ్ళకి మెగ్నీషియం డెఫిషియన్సీ ఏమో అన్న డౌట్స్ అరైజ్ అవుతున్నాయి ఇప్పుడు. కాబట్టి మెగ్నీషియం అనేది ఇంకొక మూలకం, మనం పెంచుకోవాలి, మెగ్నీషియం పెంచుకోవాలి మన బాడీలో. మెగ్నీషియం పెంచుకుంటే రాకుండా ఉంటుంది, వచ్చినా దాని నుంచి బయటపడడం చాలా ఈజీ అవుతుంది. అందుకని మెగ్నీషియం ఖచ్చితంగా మన బాడీలో ఉండాలి. మరి మెగ్నీషియం ఎక్కడ దొరుకుతుంది? బయట సూపర్ మార్కెట్లో అయితే దొరకదు కదా. ఫుడ్ మనం చెప్తే ఫస్ట్ నుంచి చెప్తుండే ఒకటే, సంజీవిని ప్రకృతాశ్రమం, మన ఇంట్లోనే మెడికల్ షాప్ ఉంది, మన కిచెన్లోనే మెడిసిన్స్ ఉన్నాయి, వాటిని ఇగ్నోర్ చేయొద్దు, వాటిని తీసుకోండి చాలు. బయట మెడిసిన్స్ నమ్మొద్దు, మన దగ్గర ఉండేటువంటి మెడిసిన్ నమ్ముదాం, ప్రకృతి ఇచ్చినటువంటి మెడిసిన్ తీసుకుందాం. ఆహారమే ఔషధం.
అది చాలా స్ట్రాంగ్గా నమ్ముతాం. సో దీనికి మనకు మెగ్నీషియం కావడానికి కావాల్సిన ఏంటి? గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు అద్భుతమైనటువంటి సోర్స్ మెగ్నీషియం. దొరుకుతాయి, తీసుకోండి. బయట మార్కెట్లో దొరుకుతుంటాయి. లేదా గుమ్మడికాయ ఉంటుంది కదా, గుమ్మడికాయ తెచ్చేసి రెండు కూర చేసుకోండి, గింజలన్నీ తీసేసేయండి. లేకపోతే గుమ్మడికాయ తెచ్చి దిష్టి తీయండి, గింజలు తీయండి, మీ ఇష్టం. ఎలా అయినా సరే గుమ్మడికాయలు ఉంటాయి. తీసుకొని ఆ గింజలు తీసి ఎండబెట్టేసుకోండి. ఎండబెట్టుకున్న తర్వాత దానిపైన పొట్టు తీస్తే లోపల పప్పు ఉంటుంది, పప్పుని తీసి స్టోర్ చేసుకోండి, సరిపోద్ది. లేదా కొన్ని షాపులు అవైలబుల్ ఉంటే అక్కడ గుమ్మడి గింజలు డైరెక్ట్ దొరుకుతున్నాయి, కేజీల లెక్క దొరుకుతున్నాయి, తెచ్చిపెట్టుకోండి. దాంట్లో ఇంతవరకు అయితే కలర్ ఏమి వేయట్లేదు ప్రస్తుతానికి, బాగానే ఉంటున్నాయి. ఎందుకంటే విపరీతం కొనట్లేదు కాబట్టి కలర్ రావట్లేదు. ఖచ్చితంగా దాన్ని తెచ్చుకొని ప్రతిరోజు కనీసం నాలుగు స్పూన్లు గుమ్మడి గింజలు తినాలి. This rule, అంతే. మీకు ఆకలైనా కాకపోయినా, మీకు ఇష్టమైనా లేకపోయినా ఖచ్చితంగా. అంటే ఇప్పుడు మెగ్నీషియం సోర్సులు చాలా ఉంటాయి. నేను పది రకాలు చెప్పాను అనుకోండి, ఏది తీసుకోవాలో అర్థం కాదు, గురి కుదరదు. అందుకోసమే మీరు దాంట్లో ఏముంటుందో మర్చిపోండి. నేను ఇప్పుడు దాకా చెప్పినటువంటి మెగ్నీషియాలు, కాల్షియాలు, జింకులు అవన్నీ మర్చిపోండి. మీరు గుమ్మడి గింజలు తినండి, అంతే. గుమ్మడి గింజలు తింటే మీ బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది, అంతే. అది ఎలా పనిచేస్తుంది అదంతా సైంటిఫిక్ బేసిస్ అంతా ఎవరో కావాల్సిన వాళ్ళు, డీప్గా చూసుకునే వాళ్ళకి కావాలి. మనకేం కావాలి? రేపు పొద్దున వైరస్ అటాక్ అయితే మనకు ఏమి కాకుండా ఉండాలి, మనకు ఆ ఇన్ఫెక్షన్ బారి పడకుండా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా గుమ్మడి గింజలు తినండి. రోజుకి నాలుగు స్పూన్లు నానబెట్టుకొని తింటారా, లేకపోతే వేయించుకొని తింటారా? పచ్చి తిన్నా నష్టం లేదు, నో ప్రాబ్లం. ఎందుకంటే అది ఆల్రెడీ ఎండిన తర్వాత పప్పు వస్తుంది కాబట్టి కొంత ఎండు ఉంటుంది, డ్రై అయి ఉంటుంది, ప్రాబ్లం లేదు, దాన్ని తీసుకోవచ్చు. దాన్ని బాగా నమిలి తినండి. గబగబ గబగబ ఏదో అన్నం తిన్నట్టు తిన్నారనుకోండి, అది సరిగ్గా డైజెస్ట్ కాకపోతే మోషన్లో బయటకు వస్తుంది, మీరే మళ్ళీ అరగలేదంటారు. అరగలేదనేది అసలు క్వశ్చన్ కాదు, మీరు సరిగ్గా నమిలి తినట్లేదని. దాని గురించి వేరే వీడియో ఉంది చూడండి. కాబట్టి గుమ్మడి గింజలు మనకు రెగ్యులర్గా అలవాటు లేదు కాబట్టి దాన్ని బాగా నమిలి తినాలి. ఒక విధంగా చెప్పాలంటే మన నోట్లోనే అది జీర్ణమైపోవాలి. మన వీడియో ఉంది చూడండి, సాలిడ్స్ని తాగండి అని చెప్పాం. అంటే గుమ్మడి గింజల్ని మీరు తీసుకొని దాన్ని లిక్విడ్ లాగా నోట్లో నమలాలి, ఎక్కువసేపు నమలాలి. నమిలి దాన్ని తాగండి. అప్పుడే మీ బాడీ దాన్ని అక్యురేట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. దాంట్లో ఉండేటువంటి మెగ్నీషియం మీ బాడీకి సఫిషియెంట్గా సరిపోతుంది. ప్రతిరోజు నైట్, ఓకే డే టైంలో చేసామా, నాలుగైదు స్పూన్లు తీసుకున్నామా, నైట్ ఏం చేద్దామంటే పడుకునేటప్పుడు ఒక డ్రై ఫ్రూట్స్, బాదాం, పిస్తా, కాజు, అంజీర్, మునక, కిస్మిస్, డేట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఏవి దొరికితే వాటిలో ఎక్కువ బాదాం తీసుకోండి, అలాగే కాజు తీసుకోవచ్చు, పిస్తా తీసుకోవచ్చు, ఆక్రోట్ తీసుకోవచ్చు. ఇవి ఇవి నాలుగు, వీటిల్లో కూడా మెగ్నీషియం ఉంటుంది. నైట్ పడుకునేటప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు, కాపర్ పాట్ తీసుకుందాం, రాగి పాత్ర తీసుకుందాం, రాగి పాత్రలో కొన్ని నీళ్లు పోసి ఇవన్నీ వేసి నానబెట్టేద్దాం. నానబెట్టేసి పడుకుందాం. మీరేం చేయక్కర్లేదు, మీరు పడుకోండి అంతే. పొద్దున్న లేచి వాటిని తినండి.
ఆ నీళ్లు కూడా తాగండి. దాంట్లో ఉండేటువంటి కొంచెం ఈ బి కాంప్లెక్సు, మెగ్నీషియము ఇటువంటివన్నీ కూడా దాంట్లో వచ్చేస్తాయి. అందుకని ఆ నీళ్లు కూడా తాగండి, చాలా ఇంపార్టెంట్. ఇవి చేస్తే మీ బాడీలో మెగ్నీషియం డెఫిషియన్సీ రాదు, అస్సలు రాదు. దానివల్ల బెనిఫిట్స్, ఇప్పుడు అటాక్ ఏం లేదు కదా, ఇప్పుడు ఎందుకు తీసుకోవాలంటే మిగతా దానివల్ల ఉండేటువంటి బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మనము ఇప్పుడు వైరస్ అటాక్ అయినప్పుడు మీరు అప్పుడు బాదం పప్పులు తింటాను, జీడిపప్పులు తింటానంటే కుదరదు. అది ఆల్రెడీ మిమ్మల్ని తినేస్తుంది. మీరు తింటే దానికి తిని పెట్టినట్టు. ముందు నుంచి తిని కూర్చోండి, బాగా మన బాడీలో ఉన్నటువంటి సెల్స్, నర్వ్స్ బాగా స్ట్రాంగ్గా తయారవుతాయి, బాక్సింగ్ చేయడానికి రెడీగా ఉంటాయి. అందుకే ఇప్పటి నుంచే మనం రెడీ అవుదామని చెప్తున్నాం. కాబట్టి మిత్రులారా, ప్రతిరోజు మీ బాడీలో మెగ్నీషియం అనేది కావాలి అంటే గుమ్మడి గింజలు తీసుకోండి. గుమ్మడి గింజలు నాలుగైదు స్పూన్లు తినండి. నైట్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టి తీసుకోండి, చాలు, అంతే. ఇంక వదిలేసేయండి. ఇది రొటీన్ ఇంకా మీ లైఫ్లో ప్రతిరోజు తినాలి. పొద్దున ఎలా లేసి స్నానం ఎలా చేస్తాము, బట్టలు ఎలా వేసుకుంటాము, నిద్ర ఎలా పోతాము, అలాగే గుమ్మడి గింజలు తినడం ఒక పద్ధతి, అంతే. మీరు ఉండాలి, మీరు సేఫ్గా ఉండాలి, అంతే. అందుకోసం మేము చెప్తున్నాం. సో ఇది తీసుకోండి, అయితే ఒక చిన్న పెద్ద అందరూ తీసుకోండి. దీని కానీ చేయగలిగితే మీ బాడీలో ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతూనే ఉంటుంది.